గురుగారు, ఇప్పుడు చాలా మంది డబ్బుంటే చాలు జీవితంలో సంతోషంగా బతికేయచ్చు అంటారు. అయితే నిజంగా డబ్బు వల్లనే మన జీవితం సంతోషంగా ఉంటుందంటారా? ప్రస్తుత కాలంలో ఎలా ఉంది అంటారు? మీ అభిప్రాయం ఏంటి?
మనకి ఒకప్పుడు వస్తు మార్పిడి సమాజం ఉండేది. నాకు గుమ్మడికాయల తోట ఉంది, ఇంకొకటికి పొట్లకాయల తోట ఉంది. నా దగ్గర ఉన్న ఒక గుమ్మడికాయ వాడికి ఇస్తే నాకు వాడకు పొట్లకాయ ఇస్తాడు. నాకు ఇంట్లో వంట చేసుకోవాలి, వంట చేసుకోవటానికి అనేక సరుకులు కావాలి. టీ చేసుకోవాలి అంటే నాకు పంచదార కావాలి, టీ పొడి కావాలి. సో నా దగ్గర ఉన్న ఒక గుమ్మడికాయ ఇస్తే కొంత పంచదార ఇస్తాడు వాడు. ఇంకొకటికి ఇంకో గుమ్మడికాయ ఇస్తే నాకు టీ పొడి కూడా ఇస్తాడు. ఇంకొకటికి ఇంకో గుమ్మడికాయ ఇస్తే వాడు పాలు కూడా ఇస్తాడు. సో ఇట్లా నేను టీ చేసుకొని తాగేవాడిని. ఇదంతా వస్తు మార్పిడి. ఆ టీ అమ్మేవాడు, టీ పొడి అమ్మేవాడు వాడికి ఒక గుమ్మడికాయ కావాలనుకుంటే టీ పొడి నాకు ఇస్తే నేను గుమ్మడికాయ వాడికి ఇచ్చేవాడిని. ఇదంతా వస్తు మార్పిడి విధానం. అప్పుడు డబ్బులు లేవు. అయితే క్రమంగా ఏమైపోయింది, డబ్బు మనిషిగా అనుకున్నాడు. ఇది నేను గుమ్మడికాయలు, బెండకాయలు ఇవన్నీ పండించే అవసరం లేదు నాకు. నా దగ్గర డబ్బు ఉంటే నేను ఏదంటే అది కొనుక్కోగలుగుతాను, నా ఇష్టం. నాకు డబ్బు కావాలంటే నేను ఉద్యోగం చేయాలి, పంటలు పండించే అవసరం లేదు. అంటే ప్రొడక్టివిటీకి భిన్నమైంది. అప్పుడేమో ప్రొడక్టివిటీ ముఖ్యం, ప్రొడక్షన్ ఇంపార్టెంట్. ఇది ప్రొడక్షన్కి సంబంధం లేనిది. ఇది నేను ప్రొడక్షన్ తీసే అవసరం లేదు, కానీ నా దగ్గర డబ్బులు ఉంటే నేను ఏదైనా నేను కొనుక్కోగలుగుతాను. ఈ డబ్బు వచ్చిన తర్వాత ప్రొడక్టివిటీకి సంబంధం లేకుండా డబ్బు ఉంది కాబట్టి, అంటే నా దగ్గర ప్రొడక్షన్ ఉంటే నేను ఎవరికైనా అమ్ముతాను, డబ్బులు తీసుకుంటాను, వస్తువులు తీసుకోను. కానీ నా దగ్గర కూడా డబ్బులు తయారవుతాయి. నా దగ్గర డబ్బు ఉన్నంతకాలం నేను ఇంకేం చేసే అవసరం లేదు, ఇంకేం పంటలు పండించే అవసరం లేదు, నాకు సఫిషియెంట్గా ఉంటాయి. సో ఇట్లా ప్రొడక్టివిటీ తగ్గిపోయి డబ్బు ప్రాముఖ్యత కలిగిన సమాజం ఇప్పుడు ఏర్పడింది. భగవంతుడు ప్రత్యక్షమై ఏం కావాలి అంటే, ఒకప్పుడు నాకు మోక్షం కావాలని కోరుకునేవాళ్ళు, లేకపోతే నాకు సత్ప్రవర్తన కావాలని కోరుకునేవాళ్ళు. అంటే ఇవన్నీ కూడా మోరల్ థాట్స్ ఎక్కువ ఉండేవి. ఇంకొకడు లేకపోతే దానికి పాడి పంటలు కావాలని కోరుకునేవాళ్ళు, వంశం వృద్ధికి చేయాలి, వంశవృద్ధి కావాలని కోరుకునేవాళ్ళు. అంటే వాళ్ళు వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వీళ్ళ వంశము వృద్ధి చెందటం, ఇవి కోరికలుగా ఉండేవి. ఒకడు మరణం లేకుండా జీవితం కావాలని కోరుకునేవాడు.
ఈ క్రమంగా ఏమైపోయిందంటే ఇప్పుడు భగవంతుడు ప్రత్యక్షం ఏం కావాలంటే డబ్బులు కావాలని కోరుకుంటారు. ఎందుకంటే డబ్బుతో ఏదైనా సాధించుకోవచ్చు. అంటే ఇవన్నీ మనిషి, డబ్బు అన్నది మనిషి సృష్టించుకున్నది. జీవితం అన్నది ఒక విధంగా చూస్తే భగవంతుడు సృష్టించింది. ఆ భగవంతుని సృష్టిలో ఏం కావాలో కోరుకోవాలి, కానీ భగవంతుణ్ణి కూడా మనిషి సృష్టించిన దాన్ని కోరుకుంటున్నారు. కోరుకుంటే ఒకటే కోరిక, డబ్బు ఉంటే అనేక కోరికలు సాధించుకోవచ్చు. ఇది అంటే ప్రకృతి సిద్ధమైనటువంటి అవేర్నెస్ తగ్గిపోయింది మనుషుల్లో. అలాగని నేను డబ్బును చిన్నగా చెప్పట్లేదు, చిన్నదని చెప్పట్లేదు. డబ్బు చాలా గొప్పది విషయం. ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో డబ్బులే కావాలి. అది డబ్బులు పాపిష్టిది, డబ్బు చెడ్డది, ఇట్లాంటివన్నీ డబ్బులు సంపాదించలేని వాళ్ళు చెప్పే మాటలు. ఒకసారి డబ్బు సంపాదించి ఆ తర్వాత డబ్బులు అనవసరం అంటే నేను ఒప్పుకుంటా. సంపాదించటంలో ఉన్న మెలకువలు బయటపడాలా, డబ్బులు సంపాదించటానికి కష్టపడాలి, కడుపు కట్టుకొని సంపాదించేవాళ్ళు మన వాళ్ళు. డబ్బు సంపాదనలో శ్రమ ఉంది, ఊరికే రాదు డబ్బు, ఎంతో శ్రమ పడాలి. ఈ షేర్స్ బిజినెస్ చేసి, ట్రేడింగ్ బిజినెస్ చేసి 10 రూపాయలు ఒక్కొక్క వస్తువు కొని 11 రూపాయలకి ఆమె ఒక లాభం తీసుకోవటం, ఇది పెద్ద ఇది కాదు. డబ్బు సంపాదించడం అంటే అది కాదు. You have to make a production. Production తీసి దాన్ని అమ్మి డబ్బులు సంపాదించుకోవటం, ఇది సంపాదన. నాకు కాయకష్టం ఉంటుంది. నీ లోపల ఉన్న విద్వత్తుని ఉపయోగించి నువ్వు ఎట్లా డబ్బులు సంపాదించుకుంటావో సంపాదించుకో. నువ్వు సర్వీసెస్ చేసి కూడా డబ్బులు సంపాదించవచ్చు, సేవ చేసి డబ్బులు సంపాదించవచ్చు, ఎన్నో రకాల సేవలు ఉన్నాయి. ఇది సంపాదించి అప్పుడు డబ్బు పెద్ద విషయం కాదు అంటే నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే అది సంపాదించే వరకు డబ్బు అన్నది ఎంత పెద్ద విషయమో అర్థమైపోతుంది, అప్పుడు ఇట్లా మాట్లాడరు. సో మన ఆనందానికి డబ్బు ఒకటేనా మూలం అంటే ప్రస్తుత సమాజంలో అట్లాగే ఉంది. శారీరక రుగ్మతలు, మానసిక రుగ్మతలు, మానవ సంబంధాలు, ఇవన్నిటికీ కూడా డబ్బు రిలేటెడ్గా ఉన్నాయి. ఈ శారీరక రుగ్మతలు కానివ్వండి, అంటే అనారోగ్య సమస్యలు కానివ్వండి, బంధాలు కానివ్వండి, ఇవన్నీ డబ్బులు లేనప్పుడు నిలబడవు. ఎందుకంటే ఒక మనిషి నీ మీద డిపెండ్ అవుతున్నారు. ఒక భార్య పెళ్లి చేసుకున్నాడు, భార్యను తెచ్చుకున్నాడు. అసలు వివాహ బంధంలో మనకి పాతకాలంలో ఏముండేది? వీడు తన భార్యని సురక్షితంగా చూసుకుంటాడు, లైఫ్ లాంగ్ పోషిస్తాడు, భార్యా పిల్లల్ని పోషిస్తాడు, సంపాదిస్తాడు, చూసుకుంటాడు అని నమ్మకంతోనే ఇచ్చేవాళ్ళు. వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి కట్టుబాట్లు ఇవే.
ఎప్పుడు తన భార్య పిల్లల్ని వీళ్ళందరినీ సరిగ్గా చూసుకోగలుగుతాడు? సంపాదించి డబ్బులు ఉన్నప్పుడే కదా.
సంపాదించినప్పుడు. హ్మ్. అవును.
అవి లేనప్పుడు, డబ్బు లేనప్పుడు ఎట్లా చూసుకోగలుగుతాడు?
అంతే.
10 ఎకరాల పొలం ఉంది, కానీ వ్యవసాయం చేయడు, కౌలుకి ఇవ్వడు.
హ్మ్.
అది తిండి పెట్టదు కదా, అన్లెస్ నువ్వు పని చేస్తే తప్ప. సో ఆ డబ్బు వీళ్ళని పెంచటానికి, వీళ్ళకి కావాల్సినవన్నీ చూసుకోవటానికి కుటుంబ యజమాని సంపాదించవలసి వస్తుంది. తల్లిదండ్రులను పోషించటానికి కూడా పిల్లలు సంపాదించవలసి వస్తుంది. సంపాదన అంటే ఏంటి? మళ్ళీ డబ్బే. వాళ్ళకి అనారోగ్యమైన సమస్యలు వస్తే హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే డబ్బులు కావాలి. సమాజంలో ప్రతి నిమిషము ప్రతి విషయానికి డబ్బుతోనే ముడిపడి ఉంది. కొన్ని మానసిక సమస్యలు ఎక్సెప్షన్స్ are always there.
హ్మ్.
డబ్బులు ఉన్న వాళ్ళకి సమస్యలు లేవా అంటే వాళ్ళకి కూడా ఉన్నాయి. డబ్బుతో ఆ సమస్యలు తీరేవి కాదు.
హ్మ్.
కానీ చాలా వరకు డబ్బుతో సమస్యలు పరిష్కారం అవుతాయి. కొన్ని ఉంటాయి, ఎక్సెప్షన్స్ are always there, అవి చాలా తక్కువ. కొంతమంది డబ్బులు ఉన్నాయి కానీ వాడికి నిద్ర పట్టదు, ట్యాబ్లెట్ వేసుకొని పడుకుంటాడు. వాడికి డబ్బులు ఉన్నాయి కానీ వాడికి ఆకలేయదు, తింటే అరగదు, అనారోగ్య సమస్య, దానికి మందులు వాడాలి.
హ్మ్.
ఇంకొకటి డబ్బులు లేవు, పడుకోగానే నిద్ర పడుతుంది, మంచిగా నిద్రపోతాడు వాడు, పొద్దున్న లేచి మళ్ళీ చలాకీగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
డబ్బులు లేవు, ఆకలి వేస్తుంది, తినడానికి తిండి దొరకదు కొంతమందికి. దొరికినప్పుడు మాత్రం కడుపు నిండా పుష్టిగా తినేస్తారు. ఒక నాయకుడు ఎప్పుడో చెప్పాడు, మనకి స్వాతంత్రం వచ్చిన కొత్త రోజుల్లో, ఇండియాలో ఎందుకు తిండి గింజలు తక్కువయ్యాయి, ఆహారం ఎందుకు తక్కువ ఉంది అంటే ఒక నాయకుడు చెప్పాడు. ఆ నాయకుడి పేరు నేను చెప్పను. ఇండియాలో వీళ్ళు ఎక్కువ తింటారండి, చాలా ఎక్కువ తినేస్తారు, కాయకష్టం ఎక్కువ చేస్తారు కదా, బాగా పుష్టిగా తింటారు, అందుకే ఇండియాలో తిండి కొరత ఉందని చెప్పాడంట.
హ్మ్.
ఇట్లా రకరకాలు ఉంటాయి. డబ్బు, ప్రతి విషయానికి డబ్బు అవసరం.
హ్మ్.
డబ్బుతో ముడిపడిన విషయాలే సొసైటీ, ప్రస్తుతం ఉన్న సొసైటీలో. కొంతకాలం పోయిన తర్వాత డబ్బుతో సంబంధం ఉండకపోవచ్చు సొసైటీకి. మాల్థూసియన్ థియరీ ఆఫ్ పాపులేషన్ అని ఎకనామిక్స్లో ఉంటుంది.
హ్మ్.
ప్రకృతి సిద్ధంగా వచ్చేటటువంటి సమస్యలు ప్రకృతి సిద్ధంగానే సమస్య పరిష్కరింపబడతాయి. పాపులేషన్ థియరీలో పాపులేషన్ బాగా పెరిగిపోతుంది, పెరిగిపోయినప్పుడు వరదలు ఇవన్నీ వస్తాయి, పాపులేషన్ తగ్గిపోతుంది. That is the natural balancing of population.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే జరుగుతోంది. ఇవన్నీ ఏమిటంటే మనం కేవలం డబ్బును చులకనగా చూడొద్దు, అలాగని డబ్బునే పట్టుకొని వేలాడొద్దు. డబ్బు కంటే ఆనందాన్ని ఇచ్చే విషయాలు ఇంకా చాలా ఉంటాయి.
హ్మ్.
ఒకడున్నాడు, వాడి దగ్గర డబ్బులు లేవు,
హ్మ్.
కానీ బాగుంటాడు మనిషి. వాడిని ఒక రాజకుమారి చూసింది, వాడంటే ఇష్టపడింది, వాడిని పెళ్లి చేసుకుంటాను అనుకుంది. వాడి దగ్గర డబ్బులు లేవు. నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, నీ దగ్గర ఎందుకు?
అట్లా ఆనందం ఆమెకు డబ్బు లేకపోయినా, వాడి దగ్గర డబ్బు లేకపోయినా కూడా వాడి సహచర్యంలో ఆనందం ఉంది. ఇట్లాంటివి ఈ రోజుల్లో అనేకం ఉన్నాయి. డబ్బుతో సంబంధం లేకుండా ఒక వ్యక్తితో ఉన్న సాంగత్యంతో చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఎంతకాలం నడుస్తుందంటే వీళ్ళిద్దరూ పరస్పరం ఒకరినొకరు కంఫర్టబుల్గా దోచుకున్నంతకాలం ఆనందం ఉంటుంది. ఎవరో ఒకరు నేను దోచుకోబడుతున్నాను అన్నది గ్రహింపుకొచ్చేసరికి దూరం అయిపోతారు. ఇది కూడా డబ్బుకు సంబంధించిందే. మళ్ళీ డబ్బుతో సంబంధం లేకుండా ఉండటానికి ఇష్టపడతారు జనాలు, కానీ అది సులభ సాధ్యం కాదు. డబ్బు లేకుండా ఆనందంగా ఉండొచ్చు కదా, నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం, ఏదో మనకున్న దాంట్లో సర్దుకుపోదాం, కలిసి జీవించుదాం అని అనుకుంటారు. కానీ కొంతకాలం అయిన తర్వాత అది కుదరదు, డబ్బు వచ్చేస్తుంది మధ్యలోకి, అప్పుడు మళ్ళీ విడిపోతారు, బ్రేకప్. ఈ మధ్య చాలా తొందరగా బ్రేకప్, ఎందుకంటే డబ్బులు తొందరగా అయిపోతున్నాయి, అయిపోయేసరి బ్రేకప్లు. సో డబ్బుతో, కేవలం డబ్బుతోనే ఆనందం ఉందా అంటే డబ్బు లేకపోయినా ఆనందంగా ఉండొచ్చు, కానీ అది తాత్కాలికం. డబ్బుతో కూడా ఆనందంగా ఉండొచ్చు, ఇది కూడా తాత్కాలికమే. కాబట్టి దీని గురించి పెద్ద ఆలోచన ఇదంతా అవసరం లేదు. డబ్బు విషయంలో ఎవరికి తోచిన పద్ధతి వాళ్ళు ఎన్నుకుంటారు. వాళ్ళు ఎంతవరకు ఈ డబ్బుని సంపాదించగలుగుతారు, ఎంతవరకు కలిసి జీవించగలుగుతారు, that depends on individual కేసెస్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఆనందంగా ఉండటానికి కేవలం డబ్బు ఒకటే కారణం కాదు. అలాగే ఆనందంగా లేకపోవటానికి కూడా కేవలం డబ్బే కారణం కాదు. డబ్బు అన్నిట్లో ఉంది, కానీ మన విచక్షణను ఉపయోగించి డబ్బుని మనం ఉపయోగించుకునేటట్టు ఉండాలి, కానీ డబ్బు మనల్ని ఉపయోగించుకునేటట్టు మనం ఉండకూడదు. అది విషయం.
ఓకే.